తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకొనువాడు నశింప చేయువానికి జతగాడు. తల్లిదండ్రులు కష్టపడి నీ కొరకు ఆస్తిపాస్తులు సంపాదించారు, సంపాదిస్తున్నారు, వారు కష్టపడుతున్నారు. నా ప్రియ యవ్వన బిడ్డలారా, ఆ ఆస్తిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అంతేగాని తల్లిదండ్రులు సంపాదించిన దానిని నీవు ఖర్చు పెట్టడానికి నీకు ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు వారి టైంలో కూడా ఈ రీతిగా చేసేవారు ఉన్నారు. ప్రభువారు ఏం చెప్పారు అనగా, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఈ రీతిగా చెప్పారు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి, తల్లిదండ్రులను గనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా ప్రవక్త చెప్పాడు. కాబట్టి నా ప్రియ బిడ్డలారా, తల్లిదండ్రులను సన్మానించండి, తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రుల సొమ్మును దోచుకోవద్దు, అనవసరంగా ఖర్చు పెట్టవద్దు. కొంతమంది తల్లిదండ్రులు సంపాదిస్తారు, బిడ్డలు త్రాగుడుకు ఖర్చు పెడతారు, బిడ్డలు వ్యభిచారానికి ఖర్చు పెడతారు, బిడ్డలు ఇష్టానుసారంగా జల్సాలు చేస్తూ ఉంటారు. నా ప్రియుల, అది ద్రోహం. ద్రోహము కాదనవద్దు. ద్రోహము కాదను వాడు నశింపచేయువానికి జతగాడు. దేవుని వాక్యం ఎంత క్రిస్టల్ క్లియర్గా చెబుతుందో ఆలోచించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను.
ఈ ఫోటోలో సింహం ఏ విధంగా కనపడుతుందంటే మింగేస్తున్నట్టు కనపడుతుంది ఒక దృష్టిలో, ఒక దృష్టిలో కాపాడుతున్నట్టు కనపడుతుంది. కరెక్టే. కాబట్టి బిడ్డలు ఎప్పుడైనా ఆ దృష్టితోని తల్లిదండ్రులను ఎప్పుడు కూడా ఒక విలన్ లాగా, ఒక నెగిటివ్ ఆస్పెక్ట్లో ఎప్పుడు కూడా తల్లిదండ్రులను చూడకూడదని ఒకటి నేను చెప్తున్నాను. మీరు ఈ ఫోటోని చూడండి. ఈ ఫోటోలో చూస్తే ఒక చిన్న బాబు ముఖ చిత్రాన్ని దించబడింది. ఆ చిన్న బాబు ముఖ చిత్రాన్ని మీరు దీర్ఘంగా మీరు ఒక్కసారి గమనించండి. దీంట్లో తల్లిదండ్రులు అరుస్తున్నారు, తల్లిదండ్రులు అరుచుకుంటున్నారు. కాబట్టి బిడ్డల కనుదృష్టి ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉండాలి అనేది అంకులాంటి, అన్నయ్య, అక్కయ్య, తమ్ముడు, చెల్లెమ్మ మీపై కూడా ఆధారపడింది. ఎందుకు అని అంటే మన స్వభావము, మన ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది ఒకరి పట్ల ఒకరు, అదే కనుదృష్టితోని వారు కూడా చూసే అవకాశం చాలా మటుకు ఉంది అనేది మనం గ్రహించాలి. కాబట్టి మీరు అరుసుకోవడాన్ని బట్టి, మీరు తిట్టుకోవడాన్ని బట్టి, ఒకరి కోపం ఒకరిపై తీసేయడాన్ని బట్టి కుటుంబంలో నియంత్రణలో ఉంది, కుటుంబాన్ని మేము నియంత్రిస్తున్నాం అనే ఆలోచనలో మీరు జీవిస్తుండొచ్చు. కానీ అది కుమారుడిపై, కూతురుపై ఎంత ప్రభావితం అవుతుందో అనేది గమనించాలి. ఏ పరిస్థితి ఉన్నా దేవుడి వైపు చూడండి, దేవుడు సమస్తాన్ని నియంత్రించి ఉన్నారు అనేది మనం గ్రహించాలి. తమ్ముడు, చెల్లెమ్మ, నువ్వు నిరాశలో ఉన్నావా? నువ్వు నిస్పృహలో ఉన్నావా? నీ జీవితం అనుకున్నట్టు లేదా? నువ్వు ప్రార్థించావు, దొరికింది, ప్రార్థించావు, సంతానం ప్రార్థించావు, వివాహం జరుగుతుంది, జరిగింది, నువ్వు గర్భంతోనున్నావు, నువ్వు అనుకున్నట్టు నీ రిపోర్ట్స్ లేవేమో, నువ్వు అనుకున్నట్టు నీ వైవాహిక జీవితం లేదేమో. కానీ ఒక్కటి నువ్వు మరవకు, గాడ్ is in control. దేవుడు నీ జీవితంపై నియంత్రణ ఉంది. నువ్వు కేవలం నువ్వు చేయవలసింది దేవుడి వైపు చూడు. మునిగే వరకు, పేతురు గారు మునిగినట్టు మునిగే వరకు నువ్వు ఆగకు. నీ ప్రార్థన ఆలకింపబడింది. నువ్వు దేవుడి వైపు చూసుకుంటూ నువ్వు అడుగులు వేయి. దేవుడు సమస్తములు ఆయన నియంత్రణలో నిన్ను నడిపించి దీవించునుగాక. ఆమెన్.